నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి వేడి రాజేసుకుంటుంది రోజు రోజుకు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎన్నికలకు సంబంధించి ఆపరేషన్ ఆకర్ష్ మొదలు పెట్టింది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో 14 సీట్లు తగ్గకుండా గెలవాలని లక్ష్యం పెట్టుకుని పార్టీ కొంత గ్రౌండ్ లెవెల్కి సంబంధించి పార్టీని బలోపేతం చేయాలి అని చెప్పేసి కొంత ఆ విధంగా కొంత కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో దీనిలో భాగంగానే కొంత ప్రత్యేకంగా చేరికలపై దృష్టి సారించింది అని చెప్పేసి కూడా మనకు కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే తొలి రౌండ్లో మొత్తం ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యంగా తొలి రౌండ్లోనైతే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు గాలం వేసినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఏదైతే కంటోన్మెంట్ బోర్డుతో పాటు గ్రామ పంచాయతీ స్థాయిలలో కూడా పూర్తి స్థాయిలో చేరికలు మొదలు పెట్టాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 13 నగర పాలికల సంస్థలు, అదేవిధంగా 128 పురపాలక సంఘాలు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుల్లో కీలక నాయకులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పాలి అని చెప్పేసి పార్టీ తీవ్ర స్థాయిలో కొంత కసరత్తు చేస్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఆధ్వర్యంలో కొంత ప్రైమరీ చర్చలు కూడా జరుగుతుండగా త్వరలోనే వరుసగా చేరికలకు కాంగ్రెస్ పార్టీ కొంత ప్రాధాన్యత ఇవ్వనుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ఏదైతే గ్రేటర్ హైదరాబాద్, అదేవిధంగా గ్రేటర్ వరంగల్తో పాటు మరో 11 నగర పాలక సంస్థల్లో స్పెషల్ డ్రైవ్లను నిర్వహించి కొంత పార్టీలో జైనింగ్కి తీసుకోవాలి అని చెప్పేసి కొంత నిర్ణయించుకున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఈ తరుణంలోనే ఈ నెల 6వ తారీఖున మహబూబ్ నగర్లో మొదలు కానున్నటువంటి పార్లమెంటు శంఖారావంతో ఈ కార్యక్రమాన్ని షురూ చేయాలన్నది సీఎం రేవంత్ రెడ్డి నేరుగా కొంత రంగంలోకి దిగనున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పార్టీల చేరికలు ప్రోత్సహిస్తూ బీజేపీ దూకుడు కొంత దాటేసేలా వ్యూహాలు అమలు చేయాలన్నది కూడా కొంత స్పష్టంగా ఆలోచనకు వచ్చినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో బీజేపీ, బీఆర్ఎస్ అసంతృప్తి నేతలను కొంత గుంజుకోవడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే త్వరలో చేరికలు జరిగే ఛాన్స్ ఉన్నట్లుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. ఇప్పటికే ఆయా పార్టీల నేతలతో సంప్రదింపులు కూడా కంప్లీట్ అయినట్టుగా కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పటికే ఏదైతే గ్రేటర్ వరంగల్కి సంబంధించి మేయర్తో పాటు 17 మంది కార్పొరేటర్లు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా కొంత గాంధీ భవన్ వర్గాలు తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనితో పాటు ఇప్పటికే ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ డిప్యూటీ మేయర్ కాంగ్రెస్లో చేరగా మేయర్తోను కూడా ఒక దఫా సంప్రదింపులు కంప్లీట్ అయినట్టుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ వర్గాల ద్వారా కొంత స్పష్టమైనటువంటి సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మధు యాష్కి గౌడ్ల ఆధ్వర్యంలో కూడా పలువురు కార్పొరేటర్ అయితే హైదరాబాద్కు సంబంధించినటువంటి పలువురు కార్పొరేటర్లను కూడా కొంత చర్చలు జరిపినట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికలలోపే వీళ్ళందరినీ కూడా కండువాలు కప్పాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే పలు కార్పొరేటర్లు, మేయర్లతోనూ కొంత ప్రాథమిక దశలో చర్చలు కూడా పూర్తి స్థాయిలో జరుపుతున్నట్లు కూడా పార్టీ అంతర్గతంగా టాక్ అయితే నడుస్తూ ఉంది. సో వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ కేవలం ఇబ్రాహీంపట్నం ఒక సీటులోనే కొంత సరిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీంతో గ్రౌండ్ లెవెల్ లీడర్లు అదేవిధంగా క్యాడర్ను గుంజడం వలన కొంత పార్లమెంట్ ఎన్నికలతో పాటు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత తన జెండా ఎగరవేయాల్సి వస్తుంది అని చెప్పేసి కొంత ఆ యొక్క స్పష్టమైనటువంటి ప్లాన్తో ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కూడా కొంత అర్థం చేసుకోవచ్చు. సో దీంతో పాటు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, అదేవిధంగా ప్రచార కమిటీ మధు యాష్కి కమిటీ ఆధ్వర్యంలో కూడా పలువురు కార్పొరేటర్లు చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. సో పార్లమెంట్ ఎన్నికల్లోపే వీళ్ళందరికీ కడ్వా కప్పాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ కొంత ఖచ్చితంగా ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా తొలిసారి ఎమ్మెల్యేల జోలికి వెళ్లకుండా ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పిదం చేయకుండా పూర్తి స్థాయిలో ఈ రెండు పార్టీలను ఇటు బీజేపీని కానీ ఇటు బీఆర్ఎస్ని కానీ, ముఖ్యంగా బీజేపీని అయితే కొంత ఏదైతే గ్రేటర్ పరిధిలో కొంత గ్రౌండ్ లెవెల్లో దెబ్బ కొట్టాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇటు బీఆర్ఎస్ను కూడా పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రౌండ్ లెవెల్ నుంచి దెబ్బ కొట్టాలనే వ్యూహం కొంత పక్కగా అమలు చేయాలని చెప్పేసి ఇప్పటికి ఒక రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేసుకున్నట్టు కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.